Hi everyone, this is John from Kakinada. So ఎప్పుడైనా ఏమైనా తినాలనిపిస్తే మ్యాక్సిమం తినేయండి, ఎందుకంటే పొట్టకూటి కోసమే కోటి విద్యలు. సో అందుకని చెప్పి నేను ఇప్పుడు మనకి కాకినాడలో యతి హోటల్కి రావడం జరిగింది. యతి రెస్టారెంట్ కాకినాడ భానుగుడిలో ఉంటుంది. సో ఎప్పుడైనా సరే తిండి విషయంలో ఎప్పుడు కూడా మొహమాటం పడద్దు. ఎప్పుడైనా సరే మ్యాక్సిమం ఏమైనా తినాలనిపిస్తే తినేయండి. సో అలాగని చెప్పి ఆయిల్ ఫుడ్ తినడం ఆరోగ్యానికి అసలు మంచిది కాదు. సో మ్యాక్సిమం ఆయిల్ ఫుడ్ తినకండి. అలాగే హోమ్ రెమెడీస్ తినడం చాలా మంచిది. సో అందుకని చెప్పి ఎప్పుడైనా పాసిబిలిటీ ఉంటే మీకు సో మ్యాక్సిమం మీరు ఏం చేస్తారంటే మంచి హోటల్సే ప్రిఫర్ చేయండి. అంతేగాని చీప్ క్వాలిటీ తక్కువ రేటు కదని బయట కాకుండా మ్యాక్సిమం. సో ఎవరైనా సరే స్టూడెంట్స్ కానీ లేకపోతే ఎవరైనా సరే మ్యాక్సిమం మనం ఇంట్లో వాళ్ళ మీద బేస్ అవ్వకుండా మన ఓన్ మనీతో కష్టపడుకొని తానుకొని సంపాదించుకొని మూవీస్కి వెళ్ళినా, లేకపోతే ఒకవేళ మనకి ఏదైనా తినాలనిపించినా మన ఓన్ మనీ ఎవరిని అడగకుండా, ఎస్పెషల్లీ ఇంట్లో వాళ్ళని అడగకుండా ఇబ్బంది పెట్టకుండా తినండి. Okay, thank you.